ప్రస్తుతం జాతీయ భద్రతా సలహాదారుగా Ajit Doval వ్యవహరిస్తున్నారు. Ajit Doval ని భారతీయ జేమ్స్ బాండ్ గా కూడా పిలుస్తుంటారు. ఈ మధ్య కాలంలోనే దేశానికి సంబంధించి ఎన్నో క్లిష్ట సమస్యలను పరిష్కార దిశలో నడిపించడంలో ఈయన పాత్ర కీలకం అనే అంశం చాలా సందర్భాల్లో మీడియాలో చూశాం. ఈయనకున్న దేశభక్తి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు. అలాంటి Ajit Doval పై కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు Rahul Gandhi నోరు పారేసుకున్నారు. 1999వ సంవత్సరంలో భారత్ కు చిక్కిన జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ ను విడుదల చేయడంలో ప్రస్తుత జాతీయ భద్రతా సలహాదారు Ajit Doval కీలక పాత్ర పోషించారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ఆ సమయంలో ప్రభుత్వం విడుదల చేసిన ముగ్గురు ముష్కరుల వెంట Ajit Doval ఉన్న ఫోటోలను ట్విట్టర్లో విడుదల చేశారు. అంతేకాకుండా ఈ రోజు పుల్వామాలో మరణించిన 40 మంది వీర సైనికుల మరణానికి పరోక్షంగా Ajit Doval కారణమని అర్థం వచ్చేలా ట్వీట్ చేసి ఆ సైనిక కుటుంబాలకు ప్రధాని మోదీ ముందు సమాధానం చెప్పాలని వ్యాఖ్యానించారు. ఇదే విషయమై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ముష్కరులు భారత విమానాన్ని 1999లో హైజాక్ చేసిన సమయంలో ప్రయాణికుల ప్రాణాలను కాపాడడం కోసం భారతదేశం వద్ద బందీగా ఉన్న మసూద్ అజర్ను అప్పటి వాజ్పేయి ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. కానీ ముష్కరుల విడుదలలో Ajit Doval ప్రమేయం ఏమాత్రం లేదని స్పష్టం చేసింది. ఇక ఇదే విషయమై నెటిజన్లు స్పందిస్తూ Rahul గాంధీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. దేశానికి ఎనలేని సేవలు అందిస్తున్న Ajit Doval ను అవమానించేలా మాట్లాడడం చాలా దారుణం. 1999లో జరిగిన అప్పటి ప్రభుత్వ నిర్ణయాన్ని దోవల్కు ఎందుకు ఆపాదిస్తున్నారు? 2004 నుండి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో ఉంది. మరి ఆ సమయంలో మసూద్ అజర్ను తిరిగి భారత్కు రప్పించడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటి? అయినా ఎన్నికలలో ఓట్ల కోసం భారత జాతీయ భద్రతా సలహాదారునే అనుమానిస్తారా? ఆయన ట్రాక్ రికార్డు గురించి తెలుసుకుని మాట్లాడితే మంచిది. లేదంటే రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకే భారీ నష్టం. Ajit Doval లాంటి దేశభక్తులను అవమానించి అనుమానించి సెల్ఫ్ గోల్ వేసుకోకండి అని ప్రజలు సామాజిక మాధ్యమాల్లో విస్పష్టంగా చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.